Rohini Nakshatram యొక్క ఫలితాలు, ప్రయోజనాలు. రోహిణి నక్షత్రానికి దశానాథుడు చంద్రుడు. వృషభ రాశి, రాశికి అధిపతి శుక్రుడు. నక్షత్రానికి సంవత్సరాలు పది సంవత్సరాలు. నక్షత్ర అధిదేవత బ్రహ్మదేవుడు. నక్షత్ర యోని పాము. నక్షత్ర శత్రుయోని ముంగీస. నక్షత్ర నాడి అంత్యనాడి. నక్షత్ర గణం మనుష్యగణం. నక్షత్ర జాతి పురుష జాతి. వృషభ రాశి. నక్షత్రం యొక్క వృక్షము వేరేడు చెట్టు, నేరేడు చెట్టు. నక్షత్ర రాస్యాధిపతి మిత్రగ్రహం బుధుడు. ఈ విధంగా కొన్ని ఉంటాయి. నక్షత్రం యొక్క ప్రయోజనాలు: ఋతు శాంతి, సీమంతము, పుంసవనము, నామకరణ, బారసాల, చౌలము, ఉపనయనము, జ్యోతిష్య వేద వేదాంత శాస్త్రాభ్యాసము, వర్తనము, వివాహము, తైలాభ్యంగనము, నవీన ఆభరణధారణము, రాజ్యాభిషేకము, దస్తావేజు రాయించుకొనుటకు, సింహ స్నాధిపత్యము, పదవీ ప్రమాణ స్వీకారములకు, వాస్తు పురు గృహదేవతా ప్రతిష్టలు, యజ్ఞము, హోమము, దానము, శాంతి, పౌష్టికము, ధనము, ధ్యానము, కోపారంభము, గృహప్రవేశము, వివాహాది శుభకార్యములకు, యాత్రలకు, క్రయ విక్రయాదులకు, రాజదర్శనాలకు రోహిణి నక్షత్రం చాలా శ్రేయోదాయకము. ఈ నక్షత్రము డిసెంబర్ నెలలో మధ్య ప్రాంతంలో రాత్రి పన్నెండు గంటలకు ప్రకాశవంతంగా కనిపిస్తుంది. రోహిణి నక్షత్రం కృష్ణవర్ణము అయి ఐదు నక్షత్రాలు కలిసి బండి ఆకారంలో ఆకారంలో ఉండును. స్త్రీ మనుష్యగణము, చంద్రమండలము. ఈ విధంగా ఈ నక్షత్రం వారు చాలా రాజకీయాల్లో బాగా అనుకూలంగా ఉండి రాజకీయాల్లోకి ఉన్నతమైన స్థానాల్లోకి వస్తారు. పొలిటీషియన్స్గా ఉంటారు, అథారిటీ పొజిషన్స్లో ఉంటారు, మ్యూజిషియన్స్ ఉంటారు, ఆర్టిస్టులు, actors, dancers, agricultural, real estate వ్యాపారాలు, రెస్టారెంట్స్ అండ్ హోటల్స్ బిజినెస్లు కూడా బాగా జరుగుతాయి. ఫ్యాషన్ డిజైనర్స్, మోడల్స్ ఈ నక్షత్రాల్లో ఎక్కువ మంది ఉంటారు. వీరు బ్రిలియంట్, అట్రాక్టివ్గా ఉంటారు. మ్యాగ్నెటిక్ ఐస్, లీడర్స్గా ఉంటారు. Wealthy, political power, popular, romantic, artistic, sensual nature, ఇవన్నీ కలిగి చాలా గొప్పమైన ఉన్నతమైన స్థానంలో ఉంటారు. Rohini Nakshatram చాలా గొప్పగా పొలిటీషియన్స్కి చాలా అనుకూలంగా ఉంటుంది. మ్యూజిషియన్స్ కళాకారులకు చాలా అనుకూలంగాను, యాక్టర్స్ అవటానికి కానీ, సినీ ఫీల్డ్లో పనిచేసే ఆర్టిస్టులు కానీ, డ్యాన్సర్స్ ఇవన్నీ కూడా ఇందులో ఉంటారు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. వృషభ రాశితో కలిసి ఉంటుంది కాబట్టి ల్యాండ్స్, తోటలు ఇవన్నీ కూడా ఉంటాయి దాంట్లో. రెస్టారెంట్స్, హోటల్ సంబంధించిన ఫీల్డ్ శుక్రుడు చంద్రుడు ప్రభావంతో అటువంటి బిజినెస్లు బాగా జరుగుతాయి. ఫ్యాషన్ టెక్నాలజీస్, ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళు కూడా శుక్రుడు చంద్రుడు నక్షత్రం, Rohini Nakshatram చంద్రుడిది, వృషభ రాశి శుక్రుడు ప్రభావంతో ఉన్న వాళ్ళు ఈ ఫ్యాషన్ డిజైనర్స్గా కూడా బాగా కలిసి, మిల్క్ ప్రొడక్ట్స్ కూడా బాగా బిజినెస్లు బాగా జరుగుతాయి. షుగర్ కేన్స్ బిజినెస్ సంబంధించిన కూడా చేయగలుగుతారు వీళ్ళు. తర్వాత అగ్రికల్చర్, అగ్రికల్చరల్ కూడా చాలా బాగా అనుకూలంగానే ఉంటుంది. చాలా లవ్లీ అపీరియన్స్తో ఉంటారు వాళ్ళు. Balanced mind, gifts in music, dance and drama, successful career. వీళ్ళకి పొలిటికల్గా సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. Fame and wealth, good health కూడా ఉంటుంది. Well developed musicals, best period time same thirty years to fifty years. After Rahu దశ ట్రబుల్స్ విత్ ఎర్లీ మ్యారేజ్. ఎర్లీగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి ఈ రోహిణి నక్షత్ర ప్రభావంతో. ఓవరాల్గా చాలా మంచి నక్షత్రం, మంచి రాశి అవటం వల్ల వీరు చాలా గొప్పగా ఉన్నతమైన స్థితిలో ఉండి, చంద్రుడు వచ్చే స్థితి కాబట్టి ప్రజా పలుకుబడి, గౌరవం ప్రజల్లో ఎక్కువగా ఉండగలిగి ఉండగలిగి గొప్ప.